హాయ్ అండి, బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కనుమ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మీ సీకే ఫుడ్ మీ అమ్మని మీ ముందుకైతే వచ్చినాను. ఇలాగే సంతోషంగా ప్రతి సంవత్సరం మీరు సంక్రాంతి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఎందుకు ఈ వీడియో పెడుతున్నా అంటే, మా ఇంటి దగ్గర మా పిల్లలు ముగ్గులు అయితే వేశారు. ఆ ముగ్గు అంటే కనుమ పండుగ అంటేనే ఎద్దుల పండగ కదా, అదే ఎద్దు బొమ్మ ఎద్దు ముగ్గు వేశారు. అది వీడియో తీసి పెడదామని తీశాను. అంటే వేసేటప్పుడు తీయలేకపోయాను, కానీ వేసిన తర్వాతే తీశాను. మా ఇంటి ముందు వేసినారు. అదండి, మీకు ఈ ముగ్గు వేసిన విధానం నచ్చితే కామెంట్లో పెట్టండి ఎలా ఉంది అని. బాగుంది అన్నా బాగాలేదన్నా మీరు కామెంట్లో పెట్టచ్చు. తప్పకుండా కామెంట్లు అయితే మీరు పెట్టండి ఎలా ఉంది ముగ్గు అనేసి. అలాగే నేను చాలా వీడియోలు వేసి అయితే పెడతానే ఉన్నాను. కొంతమంది సబ్స్క్రైబ్ చేసినారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇంకా చూసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ వాళ్ళకు కూడా బంధువులు కూడా షేర్ చేసి నా ఛానల్ని ఆదరిస్తారని ఈ కనుమ పండుగ రోజు ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. చాలా వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. నాకు తెలిసినంతలో నేను ఎడిట్ చేసి పెడతా ఉన్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.